Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి, గ్రాటిట్యూడ్. అలానే ఈరోజు నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్ మిమ్మల్ని ఒకసారైనా గుర్తు చేసుకుంటున్నారా, అసలు వీళ్ళకి మీరు గుర్తుకొస్తారా అనేది అయితే చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే మా వ్యూవర్స్ చూస్తున్నారో వీడియోస్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో వ్యూవర్స్, మీరు మీ మనసులో మీ పర్సన్ యొక్క నేమ్ అయితే తలుచుకోండి, మూడు సార్లు అయితే అనుకోండి మీ పర్సన్ నేమ్ని. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఆలోచిస్తున్నారా, గుర్తు చేసుకుంటారా, అసలు వీళ్ళు గుర్తుకొస్తున్నారా, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్కి గుర్తుకొస్తున్నారా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? ఒకసారైనా గుర్తు చేసుకొని అసలు ఏమనుకుంటున్నారో ఆలోచిస్తారా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? Yes yes okay. First of all, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ మనసులో ఉండే పర్సన్ ఏమైతే తలుచుకున్నారు కదా, ఎవరైతే మీరు ఏ వ్యక్తి గురించి అయితే చూస్తున్నారో ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా అని అంటే ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారండి. వీళ్ళకి మీరు డ్రీమ్స్లో కూడా కనబడుతున్నారు, డ్రీమ్ కలలు కూడా కంటున్నారు మిమ్మల్ని, మీతో కమ్యూనికేషన్ జరిగినట్టు, మీతో మాట్లాడుతున్నట్టు, మీ మీరు ఒక బ్యూటిఫుల్గా కలలో అయితే కనిపిస్తున్నారండి. వాళ్ళ డ్రీమ్స్ కూడా వేసుకుంటున్నారు మీతో కమ్యూనికేషన్ అవ్వాలని కానీ ఏమైనా కానీ. వాళ్ళైతే డ్రీమ్స్లో అయితే ఫస్ట్ ఉన్నారు. వాళ్ళకి ఖచ్చితంగా ఉందండి. వాళ్ళు మిమ్మల్ని చీట్ చేయాలి అని అయితే మీ లైఫ్లోకి రాలేదండి. వాళ్ళు చీట్ చేయాలి అని అయితే రాలేదు. కొన్ని ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో ఉండే వాళ్ళ కుటుంబ సభ్యుల వలన అయినా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మ్యాటర్స్ అయినా అయి ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తి మిమ్మల్ని కావాలి అని అయితే మైండ్లో చీట్ చీట్ చేయాలనే భావం అయితే లేదండి. ఒక ఫ్యాషనేట్గా మిమ్మల్ని అయితే గుర్తు చేసుకుంటున్నారు, కలలు కంటున్నారని కూడా చెప్పొచ్చు, ఒక రొమాంటిక్గానే కలగంటున్నారని కూడా చెప్పొచ్చు. ఇక్కడ చాలా చాలా మీ వీళ్ళకి మీతో జరిగే కమ్యూనికేషన్ కానీ, మీతో ఉండే సిచ్యువేషన్స్ కానీ బాగా గుర్తుకొస్తున్నాయి. అవి గుర్తుకొచ్చినప్పుడు వీళ్ళు చాలా బాధపడుతున్నారని కూడా చెప్పొచ్చు. మీతో ఏదైతే రిలేషన్షిప్లో కమ్యూనికేషన్, మీతో ఉండే ఏవైతే సరదాలు లైఫ్లో జరిగాయో అవన్నీ వీళ్ళకి చాలా చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తున్నాయండి. ఆ మెమోరీస్ని అయితే వీళ్ళు మర్చిపోలేదు. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే ఆ మెమోరీస్ని అయితే మర్చిపోలేదు. వీళ్ళకి మీరు ఇప్పుడు గుర్తుకొస్తుంటే ఎంత మీరు అంటే మీరు ఎలా గుర్తున్నారంటే ఒక డ్రీమ్ వరల్డ్ అనమాట. ఒక క ఒక కలగనడంలో కానీ, అర్రెరే ఈ అమ్మాయిని నేను లైఫ్లో మిస్ అవ్వకుండా నేను ఈ అమ్మాయికి ప్రపోజ్ చేసి ఈ అమ్మాయి ఈ అమ్మాయితో నేను లైఫ్ లవ్ లైఫ్ లీడ్ చేయాలి, లేకపోతే మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచనలో అయితే ఉండే మీతో కమ్యూనికేషన్ చేయడానికి కమ్యూనికేట్ చేయడానికే వచ్చారండి. కమిట్మెంట్ అయితే ఇవ్వాలనే ఆశతోనే మీకు ప్రపోజ్ చేశారు, మీ మీతో లైఫ్ని అయితే స్టార్ట్ చేశారండి. కానీ అనుకోని పరిస్థితులు అనుకుంటా, అది నాకైతే ఫైనాన్షియల్ మ్యాటర్ కూడా అయింది, ఫ్యామిలీ మెంబర్స్ మ్యాటర్స్ కూడా ఉన్నాయండి. వీటి వలన ఒక్కసారిగా మీ రిలేషన్షిప్ అనేది చేంజ్ అయిపోయింది అనేది అయితే వీళ్ళకి చాలా బాధ అనిపిస్తుందండి. ఈ వ్యక్తి మీకు దూరంగా ఉండొచ్చు, లేకపోతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా అయి ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తి అయితే ఏదైతే మీ మధ్య జరిగిందో ఆ ఆ డిజాస్టర్ మాత్రం మర్చిపోలేకపోతున్నారండి. అసలు మళ్ళీ లేచే ప్రయత్నం కూడా చేయలేక, అంటే ఆ దెబ్బకి మరి లేచే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నారనమాట. మరి ఈ కమ్యూనికేషన్లో ఎందుకు ఈ కమ్యూనికేషన్ని ఎండ్ చేయాల్సి వచ్చిందో వాళ్ళకి వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ కమ్యూనికేషన్ మీ కమ్యూనికేషన్ అనేది ఎలా ఎండ్, ఆ ఎండ్ సిచ్యువేషన్ మాత్రం చాలా బాధ అనిపిస్తుందండి వీళ్ళకి. ఆ ఏదైతే మీకు వాళ్ళకి బ్రేకప్ లాగా అయ్యిందో అది మాత్రం వీళ్ళు చాలా చాలా హర్ట్ అయ్యి చాలా చాలా బాధలో అయితే ఉన్నారండి. హ్యాపీగా అయితే లేరు. మీ గురించి ఆలో ఖచ్చితంగా అయితే ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు మీ మీ ఒక్కొక్కసారి వాళ్ళకి అనిపిస్తుంది మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, కమ్యూనికేషన్ చేస్తే బాగుండు అనేది అయితే ఉంది. ఒక్కోసారి ఏమనిపిస్తుంది తెలుసా, వీళ్ళు ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా మేబీ మీరు వీళ్ళు జర్నీ చేసే చోట్లో మీరు ఎక్కడైనా పార్కుల్లో ఏదైనా ఒక పార్కు మీరు కలిసి తిరిగేది ఉందనుకోండి, ఎగ్జాంపుల్, వీళ్ళు బస్సు మీద బైక్ మీద వెళ్తున్నారు అనుకోండి, అది ఎవరైనా సరే, నేను అబ్బాయిలనే అనట్లేదు, బస్సు మీద అయినా బైక్ మీద ఎలా అయినా వాళ్ళు జర్నీ చేసేటప్పుడు ఆ ప్లేసెస్ వీళ్ళు చూస్తుంటే వీళ్ళకి ఒకవైపు ఆనందం, మరోవైపు నరకంలాగా అయితే కనిపిస్తుందండి. వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు వెళ్ళే దారిలో వీళ్ళకి చాలా జ్ఞాపకాలు అయితే ఉన్నాయి అనేది కూడా నాకు చూపిస్తుంది. వీళ్ళు ఖచ్చితంగా ఆ జ్ఞాపకాలని కూడా అర్రే ఈ ప్లేస్లో మేము తిరిగాం కదా, లేకపోతే ఈ బెంచ్ పైన మేము కూర్చున్నాం కదా, లేకపోతే ఈ కాలేజీలో చదివాం కదా, ఏదో ఒకటి సమ్ వీళ్ళ జర్నీలో కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారండి. మేబీ వన్ సాంగ్ కూడా, సాంగ్స్ అలాంటివి పెట్టుకొని కూడా వీళ్ళైతే మిమ్మల్ని ఊహించుకుంటున్నారు ఒక రొమాంటిక్గా అని కూడా చెప్పొచ్చండి. ఈ వ్యక్తి మీకు గుర్తు గుర్తు చేసుకోవట్లేదని ఏం లేదండి. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారు. వీళ్ళకి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి కానీ మెసేజ్ పెట్టడానికి వీళ్ళకి ఏంటంటే కొందరికి ఇక్కడ ఈగో కూడా చూపిస్తుందండి. వీళ్ళకి ఎంత బాధ ఎంత ప్రేమ ఉన్నా కొందరికి మెసేజ్ ఫోను చేయడానికి కొందరు వ్యక్తులకి మాత్రం ఈగో అడ్డొస్తుంది. ఈగో ఖచ్చితంగా అడ్డొస్తుంది. కొందరు ఏంటంటే చేయలేని పరిస్థితి అనమాట. చెయ్యాలని ఉన్నా వాళ్ళు చేయలేని పరిస్థితి. వాళ్ళు మేము చేయలే, మరి నేను ఆ వ్యక్తిని కా అంటే కాంటాక్ట్ అవ్వాలి అని మనసులో అనిపిస్తున్నా కాంటాక్ట్ అవ్వలేని పరిస్థితి. చాలా చాలా అన్కండిషనల్గా అయితే ఈ వ్యక్తి మీకు లవ్ చేశారండి. ప్రపోజ్ కూడా చేశారు. ప్రపోజ్ కూడా చెయ్యాలి అనుకుంటున్నారండి కొందరికైతే. కానీ ప్రపోజ్ చేయడానికి కూడా వీళ్ళు ఏంటంటే కొన్ని ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎందుకంటే ఇది ఏ ఏ కాన్ ఏవై ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందో లైఫ్లో వీళ్ళకి ప్రపోజ్ చేస్తే అనే ఇది కూడా కనిపిస్తుందండి. మేబీ థర్డ్ పార్టీ ఉండొచ్చు ఇందులో. ఈ వ్యక్తి అయితే మీకు మీకు మోసం చేయాలి అని అయితే మీ లైఫ్లోకి రాలేదండి, ఇది మాత్రం కన్ఫర్మ్. ఈ వ్యక్తి మీకు అన్కండిషనల్ లవ్ ఇవ్వడానికే వచ్చారు. మీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీ మీకు ఒక లైఫ్ ఇద్దాము, మీ ఇద్దరము మంచిగా లైఫ్ లీడ్ చేద్దామనే దీంతోనే అయితే వచ్చారండి. కానీ ఎందుకో పరిస్థితులు అయితే చేంజ్ అయిపోయాయి. ఫ్యామిలీ మెంబర్స్ మ్యాటర్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్ అవ్వచ్చు. వీళ్ళకి అనిపిస్తుంది మెసేజ్ చేయాలని, కాల్ చేయాలని అనిపిస్తుంది. చెప్తున్నాను కదా, ఇంకా జర్నీ చేసే టైంలో అయితే వీళ్ళకి ఏం చూస్తున్నారో కానీ సాంగ్స్ వినుకుంటూ, లేకపోతే మీరు వెళ్ళిన ప్లేసులు గుర్తు చేసుకుంటూ ఆ జర్నీలో అయితే చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు అనేది కూడా నాకు ఇక్కడ కనబడుతుందండి. ఈ వ్యక్తి ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలనే అనుకుంటున్నారు, కానీ రాలేని పరిస్థితుల్లో అయితే ఉన్నారు. ఈ మనం ఇప్పుడు మరి వస్తారా రారా అనేది అయితే నేను ఇప్పుడు తీయలేను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఏం క్వశ్చన్ చేశానంటే, మిమ్మల్ని వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారా, ఏ అసలు ఏం ఆలోచిస్తున్నారు అనేది. వీళ్ళైతే గుర్తు చేసుకోవడం అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ గుర్తు చేసుకుంటున్నారండి. అందులో చాలా పెయిన్, ఆ బ్రేకప్ సిచ్యువేషన్ అనేది చాలా పెయిన్ పెయిన్ కూడా వస్తుంది. మోసం ఎక్కడో దగా మోసం జరిగింది అనేది కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. అది మీ వైపు నుంచో మీ ఫ్యామిలీ వైపు నుంచో, చెప్తున్నాను కదా, ఏదో ఒక చిన్న అన్ మిస్అండర్స్టాండింగ్ వలన కూడా అయి ఉండొచ్చు ఆ బ్రేకప్ అనేది. బ్రేకప్ అయితే జరిగింది. కొందరైతే మెసేజ్ చేయడానికి ఈగో అడ్డొస్తుంది కొందరికి. కొందరైతే మెసేజ్ చేయడానికి కూడా వాళ్ళకి అరే మరి నేను మెసేజ్ చేయలేను అనే దృష్టిలో కూడా ఉన్నారు. మిమ్మల్ని అయితే ఒక మంచి దీని దీనిలో చూస్తున్నారండి. మీ అంత బ్యూటిఫుల్ పర్సన్ కానీ మీ అంత బ్యూటిఫుల్ సోలు వాళ్ళకి ఎక్కడ దొరకదు అని అంతగా అయితే మీరు వాళ్ళకి గుర్తున్నారు అనేది అయితే నేను చెప్తానండి. వీడియో కానీ నచ్చితే like and share, subscribe. Bye.